విశాఖ జిల్లా పెందుర్తిలో గోర్లె రామునాయుడు చేతుల మీదుగా మట్టి విగ్రహాల పంపిణీ. స్థానిక 96వ వార్డు బిజెపి పెందుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గోర్లె రామునాయుడు మరియు విశాఖ జిల్లా బిజెపి సెక్రటరీ నాదెళ్ల జ్యోతి ఆధ్వర్యంలో కైట్స్ ఇనిస్టిట్యూట్ దగ్గర మట్టి విగ్రహాలు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ రేపు వినాయక చతుర్థి సందర్భంగా ప్రతి ఏడాదిలాగే ఈ సంవత్సరం కూడా వినాయక ప్రతిమలను పంచడం ఎంతో ఆనందంగా ఉందని, మట్టి విగ్రహాల వలన పర్యావరణాన్ని కూడా ఎంతో ఉపయోగమని, మన సాంప్రదాయాల్ని మనం ఆచరిస్తూ రాబోయే తరాలకు కూడా తెలియపరుద్దామని, అలాగే కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ మరియు ఆర్ఎస్ఎస్ హిందుత్వం కోసం చేస్తున్న పోరాటాలకు జనం కూడా మద్దతు తెలపాలని ఆయన కోరారు.
నా పేరు నాదెళ్ల జ్యోతి. ఈరోజు ఇక్కడ రేపు వినాయక చవితి సందర్భంగా మట్టి విగ్రహాల పంపిణీ అనేది కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ గొర్రె రామనాయుడు గారి కన్వీనర్ గారి ఆధ్వర్యంలో పెందుర్తి నియోజకవర్గంలో ప్రతి సంవత్సరం మట్టి విగ్రహాలు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ విగ్రహాలను పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే మనం వినాయక చవితి అనగానే మనం చిన్నపిల్లల్ని తీసుకెళ్ళి చక్కగా మట్టి విగ్రహాలు కాకుండా ఏ కలర్గా ఉందో చూసి తీసుకొచ్చి మనం పూజించడం అనేది ప్రతి సంవత్సరం జరుగుతుంది. అయితే వాటి వల్ల ప్లాస్టర్ ఆఫ్ పారిస్ అవనివ్వండి, రంగురంగుల విగ్రహాలని మనం ఇంట్లో పూజించి వాటిని తర్వాత మనం నిమజ్జనం చేయడం వల్ల కలుషితమైనట్టు నీరు, భూమి, నేల అన్నింటినీ కూడా మనం చూడాల్సి వస్తాము. అందుకోసం వాటికి అగైనెస్ట్గా మట్టితో చేసినటువంటి విగ్రహాలనే కొనాలి, నెక్స్ట్ వచ్చే పిల్లలందరూ కూడా తెలుసుకోవాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ మట్టి విగ్రహాలు పంపిణీ చేయడం జరుగుతుంది. అందరూ అదేవిధంగా మట్టి విగ్రహాలనే తీసుకొచ్చి వీటిని మనం రంగురంగుల పూలతోటి అలంకరించి పూజించాలనే కాన్సెప్ట్ తోటి దీన్ని ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతుంది. దీన్ని మీ అందరూ కూడా పాటించి చక్కటి మట్టి వినాయకుడు మన ఇంటికి తీసుకొచ్చి రంగురంగుల పూలతో అలంకరించి మనం పూజించుకోవాలని కోరుకుంటూ,
ఈరోజు చాలా శుభదినం. రేపు వినాయక చతుర్థి సందర్భంగా పెందుర్తి నియోజకవర్గంలో ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా భారీగా విగ్రహాల పంపిణీ కార్యక్రమం అనేది, మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. సో చుట్టుపక్కల వాళ్ళు, ప్రజలందరూ కూడా వచ్చి వారు ఈ విగ్రహాలు తీసుకోవడం అనేది ఆనవాయితీ. అదే రకంగా ఈరోజు మన భారతదేశ సంస్కృతిలో ఈ పండగలన్నీ కూడా, ఇప్పుడు వినాయక చవితి తీసుకున్నట్లయితే పత్రిలన్నీ కూడా నేచురల్గా వచ్చినటువంటి పత్రులు, అలానే మట్టి విగ్రహాలు కూడా మనం మట్టితో తయారు చేసిన విగ్రహాలు నిమజ్జనం కూడా ఈజీగా ఉంటుందని చెప్పి, ఎకో ఫ్రెండ్లీగా ఉంటుందని చెప్పేసి సో ఆల్రెడీ మేడం చెప్పడం జరిగింది, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అవి కూడా యూజ్ చేయకూడదని చెప్పి. అదే రకంగా ఇలాంటి మట్టి విగ్రహాలతో చేసిన విగ్రహాలనే పూజిద్దాం. ఈ యొక్క భారతీయ సంస్కృతిని మనం కాపాడుకోవాలి. మన భావి తరాలకి, నెక్స్ట్ జనరేషన్స్కి ఈ పండగల యొక్క ప్రత్యేకతల్ని చెప్పి నెక్స్ట్ జనరేషన్కి కూడా ఇలాంటి పండగలు, ఈ సంస్కృతులు, సాంప్రదాయాలు మనం కంటిన్యూ చేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా మేము చెప్తూ ఈ విగ్రహాల పంపిణీ అనేది చేపట్టడం జరిగింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్రంలోని ఏ విధంగా పరిపాలన చేస్తుందో ప్రతి ఒక్కరూ చూస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆర్ఎస్ఎస్ కానీ భారతీయ జనతా పార్టీ కానీ హిందుత్వం గురించి, ఈ భారతీయ సంస్కృతి గురించి పోరాటాలు చేస్తూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా దాన్ని గుర్తించాలి. ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్తే.